ముందుగా డ్రాగన్ ఫ్రూట్ తొక్క తీసేసి వాటిని చీలికల వలె కట్ చేస్తాం. ఆ తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుంటాం. అట్లాగే కర్బూజాని కూడా తొక్క తీసేసి చిన్న చిన్న ముక్కలుగా అట్లా కట్ చేసుకుంటాం. యాపిల్ తొక్క తీసేయటం, యాపిల్ ముక్కలు వీటన్నిటిని పక్కన పెట్టుకుంటాం. మిక్సీ జార్ ఒకటి తీసుకుని అందులో నానబెట్టిన జీడిపప్పులు, బాదం పప్పులు వేసేసి మెత్తగా వాటిని పేస్ట్లో పాలగా చేసుకుంటాం. అందులోపలికి కర్బూజా ముక్కలు, యాపిల్ ముక్కలు, డ్రాగన్ ఫ్రూట్ ముక్కలు ఈ మూడు వేసేసి మెత్తగా ఈ పప్పులు ఫ్రూట్ బాగా నలిగేటట్లుగా స్మూతీ చేసుకుంటాం. దాన్ని ఒక స్మూతీ జగ్గులో పోసేసి తేనె కలిపేసుకుంటాం 2 స్పూన్లు, కొంచెం దానిమ్మ గింజలు పైన అట్లా చల్లేసుకుంటాం. Vegan fruit smoothie.